వేల్పూర్ మండలం పచ్చల నడుకుడా గ్రామంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా vice chairman Dolla Rajeshwar, Armoor division member Rajasekhar Reddy ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగిందని, యువకులు ముందుకు వచ్చి రక్తదానం చేశారని వారు తెలిపారు. రక్తదానం చేయడం ప్రాణదానంతో సమానమన్నారు. యువకులు రక్తదానం చేయడం ద్వారా ఎటువంటి అనారోగ్యాలు రావని, పైగా ఆరోగ్యవంతంగా ఉంటారని, కనీసం 6 నెలలకోసారి రక్తదానం చేయాలని సూచించారు. రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షులు అన్వేష్ రెడ్డికి, అదేవిధంగా రక్తదానం చేసిన వారందరికీ ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వేల్పూర్ మండల రెడ్ క్రాస్ సొసైటీ అధ్యక్షులు రాజారెడ్డి, రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షులు సుంకెట్ అన్వేష్ రెడ్డి, ఎంపీటీసీ నోముల గంగారెడ్డి, గుడల గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పచ్చల నడుకుడా గ్రామంలో రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. దీనికి అశేష స్పందన, యువకులు అందరూ ముందుకొచ్చి రక్తదానం చేయడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం. ఇట్లాంటి కార్యక్రమాలు మున్ముందు చాలా చేపట్టాలని, మన యువత ముందుకు రావాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కిసాన్ కేత్ అధ్యక్షుడు అన్వేష్ రెడ్డి గారు, అలాగే red cross society vice chairman మన అంకన్నగారి రాజశేఖర్, న్యాలం భోజన్న, యువకులు, యూత్ పిల్లలు నాని, సాయిరాజ్, యశ్వంత్, అలాగే కొత్తూరు అంజయ్య అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.